AgriTech Pradeep ఛానల్కు నమస్కారం. మనం వరిలో చల్లుకునేటువంటి యూరియా కొరత వల్ల చాలామంది నానో యూరియా గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారు. దానికి సంబంధించిన రెండో వీడియో ఇది. మొదటి వీడియోలో మనం నానో యూరియా గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ నానో యూరియాను మనం ఎలా స్ప్రే చేసుకోవాలి అంటే, ఒక ఎకరానికి 500 ml spray చేసుకోవడం ద్వారా మనం ఒక బ్యాగు యూరియా చల్లినట్టు ఉంటుంది. ఈ నానో యూరియా వల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే, మనం ఈ 45 కేజీల బ్యాగును మనం స్టోర్ చేసుకోవడం అంటే ఒక 10 ఎకరాలకు కానీ ఒక 5 ఎకరాలకు కానీ మనం చల్లుకోవడానికి స్టోర్ చేసుకునే ప్లేస్ కానీ దీన్ని తీసుకుపోయే విధానం కానీ మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇవి డిసడ్వాంటేజ్ చూసుకుంటే మనకి ఏంటిదంటే, ఈ నానో యూరియాను మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. కూలీల కొరత వల్ల మనకు ఒక బ్యాగు యూరియాను చల్లడానికి ఈ మా ఏరియాలో మా ప్రాంతాల్లో అయితే ఒక బ్యాగు యూరియాను పొలంలో చల్లడానికి 200 రూపాయల వరకు తీసుకుంటారు. కానీ అదే ఒక నానో యూరియాను మనం స్ప్రే చేయాలంటే ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉన్నప్పుడు ఒక ఎకరానికి 500 రూపాయల వరకు డ్రోన్ are లేకపోతే ట్రాక్టర్తో పాటు స్ప్రే చేసేవాళ్ళు కానీ నార్మల్గా పంపులతోని స్ప్రే చేసేవాళ్ళు కానీ ఎకరానికి 500 రూపాయలు తీసుకుంటారు. కాబట్టి ఈ నానో యూరియాను స్ప్రే చేయడానికి అయ్యే ఖర్చు అధికంగా ఉంటుంది. ఈ యూరియా బస్తాలను చల్లుకోవడానికి మనకు కూలీల కొరత అంటే ఒక బ్యాగు యూరియాను మనం చల్లడానికి 200 రూపాయల వరకు తీసుకుంటారు. ఇక రెండో విషయానికి వస్తే, మొక్క చిన్నగా ఉన్నప్పుడు అంటే మొదటి దశలో మనకు 15 నుంచి 20 రోజుల దశలో ఉన్నప్పుడు మనం ఆకుల మీద దీన్ని సరిగా స్ప్రే చేయలేమంటే ఎక్కువగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఆకుల మీద కన్నా మనకు కిందనే పొలంలో ఎక్కువ పడుతుంటుంది, ఆకుల మీద చాలా తక్కువ పడుతుంది. కాబట్టి యూరియాను అంటే మన నానో యూరియాను ఎఫెక్టివ్గా మనం ఉపయోగించుకోలేకపోతాము. కాబట్టి రైతులు ఏంటంటే 15 నుంచి 20 రోజుల్లో మనం యూరియాను ఎక్కువ శాతం ఈ చల్లడానికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో నానో యూరియాను ఉపయోగించకపోవడమే మంచిదిగా చెప్పుకోవచ్చు. మనం యూరియా కొరత ఉన్నప్పుడు లేనప్పుడు మనం చల్లుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ యూరియా కొరత ఉన్నప్పుడు ఏంటిదంటే మనం ఎకరానికి ఒక బ్యాగు యూరియాను మనం ఎకరానికి చల్లుకోవాలి. తర్వాత మనం రెండోసారి మనం యూరియాను చల్లుకునేటప్పుడు అంటే ఏంటిదంటే రెండో దశ అన్నప్పుడు 15 రోజుల తర్వాత అంటే మనం మొదటిసారి చల్లిన తర్వాత నుంచి 15 రోజుల నుంచి 25 రోజుల వరకు అంటే నాటు వేసిన 40 నుంచి 45 రోజుల వరకు స్ప్రే చేసుకునేటప్పుడు ఈ నానో యూరియాను స్ప్రే చేసుకోవడం the best అని చెప్పవచ్చు. అప్పటికి మన వరి పొలం ఏపుగా ఎదిగి ఉంటుంది కాబట్టి అప్పుడు ఆకుల మీద సమాంతరంగా పడుతుంది ఈ నానో యూరియా. అప్పుడు దీన్ని ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక నానో యూరియా గురించి చూసుకుంటే ఏంటిదంటే ఈ నానో యూరియా ఎకో ఫ్రెండ్లీ అని చెప్పవచ్చు. ఈ మన కెమికల్ యూరియా మనం చల్లినప్పుడు ఇది వాతావరణాన్ని కాలుష్యం చేస్తుంది. అంటే మనం చల్లినప్పుడు ఏంటిదంటే ఇది నీటిలో మిక్స్ అయిన తర్వాత కొన్ని రకాలైనటువంటి వ్యర్థాలను అది రిలీజ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ కెమికల్ యూరియా వల్ల ఏంటిదంటే మనకు వాతావరణమే కాకుండా నీటి కాలుష్యం కూడా జరుగుతుంది. మనం అధికంగా మనం యూరియాను చల్లడం వల్ల అది భూ కాలుష్యం కూడా అవుతుంది. భూ కాలుష్యంతో పాటు నీటి కాలుష్యాన్ని కూడా అధికం అవుతుంది. కాబట్టి రైతులు ఏంటిదంటే ఈ నానో యూరియాను స్ప్రే చేసుకున్నప్పుడు ఏంటిదంటే ఈ నీటిలో కరిగిన ఈ నానో యూరియా అనేది మొక్కల మీద పడ్డప్పుడు ఆ మొక్కల మీద పడ్డ యూరియాలో 80% ఆఫ్ యూరియా అనేది మొక్కలు ఉపయోగించుకుంటుంది. కానీ మనం చల్లినటువంటి యూరియాలో దాదాపుగా 40% అంటే ఒక 40% నత్రజనిని మాత్రమే ఉపయోగించుకొని మిగతా 60% నత్రజని అనేది ఉపయోగకరంగా ఉండకుండా నీటి కాలుష్యం మరియు భూ కాలుష్యంతో పాటు వాతావరణ కాలుష్యానికి కారణమవుతున్నవి. చాలామంది రైతులు ఏమిటంటే ఈ డిఏపి, యూరియా మరియు పొటాష్ను అధికంగా ఉపయోగిస్తున్నారు. వీటితో పాటు కాంప్లెక్స్ ఎరువులను కూడా అధికంగా వాడి ఈ దిగుబడి ఎక్కువ సాధించాలనుకుంటున్నారు. కానీ మొదట్లో దిగుబడి ఎక్కువగా వచ్చినా కానీ మనం ప్రతిసారి దాన్నే రిపీట్ చేయడం వల్ల భూసారం తగ్గుతూ మరియు ఈ అధిక చీడపీడలకు కూడా వరి పొలం గురవ్వడం వల్ల మనకు దిగుబడి చాలా తగ్గిపోతుంది. ఈ నానో యూరియా అనేది బెస్ట్గానే చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు పూర్తిగా ఈ చల్లే యూరియా మీద ఆధారపడకుండా ఈ నానో యూరియాను మనం చివరి దఫాగా చల్లే యూరియాలో అంటే యూరియా ప్లేస్లో మనం ఈ నానో యూరియాను యూజ్ చేసి మంచి రిజల్ట్ పొందవచ్చు. ఈ నానో యూరియాలో మనం పొటాష్ కూడా అంటే నానో పొటాష్ లేకుంటే లిక్విడ్ పొటాష్ను కూడా కలిపి చల్లుకోవచ్చు. కాబట్టి రైతులు చివరి దఫా అంటే చివరిగా చల్లే ఈ యూరియా ప్లేస్లో ఈ నానో యూరియా మరియు పొటాష్ను కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు ఏంటిదంటే ధర విషయంలో కూడా మనకు ఈ పొటాష్ యొక్క ధర అధికంగా ఉంటుంది. ఈ నానో పొటాష్ ధర తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు మంచి లాభాల్ని పొందవచ్చు. Thank you for watching.